రావడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే మీట్ జరుగుతుందో ఆడికెళ్ళి కూడా మేము పాల్గొన్నాం. రైతులందరూ కూడా చాలా నిస్సహాయతగా, చాలా బాధతోని కూడా మాకు కనిపించారు. మేము ఎంక్వైరీ చేసినప్పుడు మాకు వచ్చింది ఏంటంటే, గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మంచి రేటు పలికింది. 36,000 దాకా మాకు టన్నుకు పలికింది. ఈరోజు మేము చూస్తే 25,000, 26,000, అది కూడా హై గ్రేడ్ పొగాకు కొంటున్నారు, నెంబర్ కొంటున్నారు, మాడు పచ్చ రిటర్న్ చేసేస్తున్నారు. పోయినసారి నెంబర్ కొన్నారు, మాడు కొన్నారు, పచ్చ కొన్నారు. ఇప్పుడు చూస్తే దారుణంగా అవన్నీ ఎన్ని కొట్టుతున్నారు, ఎన్ని కొట్టేస్తున్నారు. ట్రాన్స్పోర్ట్ కూడా మాకు నష్టపోతున్నాం. మాకు న్యాయం చేసే నాదులు లేడా అని చెప్పి కూడా రైతులు నిస్సహాయ స్థితిలో ఉన్నారు. ఇక్కడ చూస్తే మాకు అర్థమవుతుంది. ఒకటే మేము డిమాండ్ చేస్తున్నాం, ఎవరైతే బయర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా గమనించాలి. రైతులను ఆదుకోకపోతే రాబోయే రోజుల్లో పొగాకేసే రైతే ఉండడు. దాన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలి. మీరందరూ కూడా సిండికేట్ అయ్యి ఒకటిగా అయిపోయి రేట్లన్నీ కూడా తగ్గించేసేసి రైతులు పొట్టకొడుతున్నట్టుగా మా దృష్టికి వచ్చింది. అది కరెక్ట్ కాదు కూడా. ఎందుకంటే రైతులు లేకపోతే ఈ బోర్డు లేదు, పొగాకేసే నాదుడే ఉండడు. మీరు కొన్నీకి మీకు అవకాశమే ఉండదు. ఒక్కసారి ఆలోచన చేయండి. రైతుల పక్షాన నిలబడనీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము ఉన్నాము. ఒకటే మేము డిమాండ్ చేస్తున్నాం, పోయినసారి రేటు దాకా మీరు తీసుకెళ్ళాలి. తీసుకుపోతే వాళ్ళు ఇబ్బందులు పాలవుతారు. ముఖ్యంగా మానవతా దృక్పథంతో వైఎస్ ఆలోచన చేయాలి. ఎందుకంటే పోయినసారి వేసిన పంట వేసినట్టుగా బతికి మంచిగా లాభాలు వచ్చినాయి, రేటు ఉంది కాబట్టి. ఈసారి వేసిన పంట వర్షాల వల్ల, సంక్రాంతికి ముందు వర్షాల వల్ల పంటంతా పోయింది. ఆ వేసిన పంట మళ్ళీ పోయిన పంట పీకేసేసి మళ్ళీ కూడా నారు మూటలు కొనుక్కొచ్చి మళ్ళీ నాటి కూలి డబుల్ అయిపోయినాయి. పోయినసారి ఇచ్చిన రేట్ల వల్ల పొగాకు బ్యాన్ని రైతులు కూడా ఆ బ్యాన్ని కౌలు తీసుకున్న వాళ్ళు కూడా ఎక్కువ రేటు పెంచేశారు. కౌలు రూపంలో ఎక్కువ పోయింది, పంట పోవటం వల్ల డబల్ వేసాం, అక్కడ ఖర్చు పెరిగింది. దానికి మామూలు దానికన్నా కూడా 2 లక్షలు పెరిగింది, ఖర్చు పెరిగింది. రేటు చూస్తే 3 లక్షలు తగ్గిపోతుంది. యావరేజ్గా ఇదే రేటు కొనసాగితే ప్రతి రైతు బ్యార్నికి 4 నుంచి 5 లక్షల రూపాయలు నష్టపోయే ప్రమాదం ఉంది. ఇప్పుడైనా ఎవరైతే కొంటున్నారో యాజమాన్యం, ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దీని మీద కళ్ళు తెరవాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి రైతులన్నా కూడా, పంట పండించే రైతులన్నా కూడా చులకన.
వారు ఆ పాత పద్ధతిని మార్చుకొని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు, రైతులు ఎంతో నమ్మకంతో మీ పార్టీకి ఓటేశారు. నువ్వు వస్తే ఏదో చేస్తావు, మేలు జరుగుతుందని చెప్పి ఎలక్షన్ ముందు పథకాల రూపంలో కావచ్చు, అన్ని విధాల రైతుల్ని, ఎస్సీల్ని, బీసీల్ని, మహిళల్ని, పేదలందరూ నేను ఆదుకుందా అని చెప్పేసి మోసపూరిత మాటలు చెప్పేసి ముఖ్యమంత్రి అయ్యావు. అయిన తర్వాత చూస్తే ఇప్పుడు దేవుని దయేమో తెలియదు కానీ నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత రైతులు అందరూ కూడా ఇబ్బందులు పాలయ్యారు. అన్ని పంటలు వేసినోడు కూడా, ఒక పొగాకు రైతులే కాదు, మిర్చి రైతులు కావచ్చు, కంది రైతులు కావచ్చు, పెసలు, రకరకాల రైతులందరూ కూడా ఇబ్బందులు పాలవుతున్నారు. ఆ వేళ విశేషం అట్లుండొచ్చు బహుశా మా వాళ్ళు చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఒకటే డిమాండ్ చేస్తున్నాం, అయ్యా మిర్చి రైతుల్ని ఆదుకోవాలి, పొగాకు రైతులను ఆదుకోవాలి. మా హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు సొంతంగా గవర్నమెంట్ వాళ్ళని నింపేసేసి వ్యవస్థను నింపి మంచి రేటు కొన్నారు. దానివల్ల ఎవరైతే వైఎస్ ఐటీసీ కావచ్చు, ఇంకా రకరకాల కంపెనీలు అందరూ కూడా గవర్నమెంట్ చూసి ఈ రేటు కన్నా ఎక్కువ వాళ్ళు పోటీ పడి కొన్నారు. ఆ పోటీతనాన్ని గవర్నమెంట్ క్లియర్ చేయాలి, అప్పుడే రైతులు మేలు జరుగుతుంది. అలా కాకుండా ఈ ఐటీసీ వాళ్ళతోనో వాళ్ళ వీళ్ళతోనో కూడా మీరు కొనులేని చెప్పి కూడా మాకు తెలుస్తుంది. ఇది మానుకొని రైతుల పక్షాన నిలబడి గవర్నమెంట్ పక్షాన ఆ గవర్నమెంట్ సంస్థలు కూడా తీసుకొచ్చి ఒక రేట్ డిసైడ్ చేసి కానీ గవర్నమెంట్ కొంటుంటే న్యాయమైన రేటు, పోయినసారి 36,000 ఉంది, కనీసం 33,000, 32,000 కానీ గవర్నమెంట్ కొంటే కొంత భాగాన్ని ఆటోమేటిక్గా ప్రైవేట్ వ్యక్తులు, ఐటీసీ వాళ్ళు కావచ్చు, ఇంకా వాళ్ళందరూ కూడా దానికన్నా 1,000 2,000 పోటీ పెట్టుకుంటారు. అప్పుడు రైతులు న్యాయం జరుగుతుంది. అలా కాకుండా మీరు ఎక్కడో ఇది రైతులతో నాకేం పని అని చెప్పేసి అమరావతిలో కానీ మీరు పండుకుంటే ఈ రైతులందరూ కూడా ఏం చేయాలో తెలియక ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి వస్తుంది. అలా జరగకుండా గవర్నమెంట్కి మేము డిమాండ్ చేస్తున్నాం. గవర్నమెంట్ పక్షాన కూడా పొగాకు కొనాలి, వాళ్ళకి మేలు చేయాలని చెప్పి కూడా మీ ద్వారా వాళ్ళకి తెలియపరుస్తున్నాం. అదేవిధంగా ఎవరైనా రైతులు కొనని పక్షంలో ఎక్కడ పెట్టుకోవాలో తెలియక అల్లాడిపోతున్నారు. గవర్నమెంటే కోల్డ్ స్టోరేజ్లు కొన్ని కొని కట్టిస్తే మటుకు రైతులు మేలు చేసిన అవుతారు. ఆ పొగాకు అక్కడ పెట్టుకొని రేటు అమ్ముకోవచ్చు. అలా కాకుండా గాలి కుదిలేస్తే మటుకు రైతులకు ఆత్మహత్య అని చెప్పి మీ ద్వారా వారికి తెలియపరుస్తున్నాను ముఖ్యమంత్రి గారికి. అదేవిధంగా రైతులందరూ అధైర్యపడమాకండి. గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో మేము పెట్టే మొన్న వెళ్ళి నేను, కొండన్న, రైతులు ఒక 10 మంది పోయాం. ఇక్కడ జరుగుతున్న దాని మీద కందుకూరు కాన్స్టిట్యున్సీ కాదు, కనిగిరి, కొంత కొండేపి కాన్స్టిట్యున్సీ కూడా బోర్డు ఇక్కడికి వస్తుంది. ఈ రైతుల గురించి కూడా జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడాను. వారు ఒకటే చెప్పారు, మీరు వెళ్ళి యార్డులు బోర్డులు అందరూ కూడా మీరు పరిశీలించండి, అధికారులతో మాట్లాడండి, ఎవరైతే కొంటున్నారో ఐటీసీ వాళ్ళతో మాట్లాడండి. వాళ్ళు కానీ న్యాయం చేయకపోతే ఒక 10-15 రోజుల్లో నేను వస్తాను. నేను వచ్చి బోర్డు ముందు కూడా టెంట్ వేసి నిలబడి కూర్చొని ధర్నా చేద్దాం, రైతుల పక్షాన పోరాటం చేద్దామని చెప్పి మీ అందరూ చెప్పని చెప్పాడు. మీడియా ద్వారా రైతులకు కూడా చెప్పడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేమందరం కూడా రైతులకు అండగా ఉండి రాబోయే రోజుల్లో గిట్టుబాటు ధర రాకపోతే ఇదే బోర్డులో నిలబడి ధర్నా చేసి మీకు న్యాయం జరిగే విధంగా కూడా చూస్తానని చెప్పి మీ ద్వారా ప్రజలు తెలియపరుస్తున్నాం.